హై ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు నల్ల జీడి పళ్ళకైతే వచ్చాము. వెనకాల కనబడుతుంది కదా, ఆ చెట్టే నల్ల జీడి చెట్టు. కొద్దిగా చెట్టు అయితే పెద్దది, కానీ మేమైతే ఆ పైకి ఎక్కుకొని అయితే పళ్ళు అయితే ఏరుతాము. పళ్ళు ఏ విధంగా ఉంటుందో, ఎలా చెట్టు ఎక్కుకొని అవి ఏరాలో చూపిస్తాను. చెట్టు అయితే ఎక్కడానికి కొద్దిగా అవ్వట్లేదు. అబ్బా. నేనైతే ఇప్పుడు సగం ఎక్కాను. ఆ పైకి ఎక్కుకొని పైకి ఉన్న పళ్ళు అయితే ఏరుకొని చూపిస్తాను ఏ విధంగా ఉంటుందో. నేనైతే పైకి వచ్చాను. ఇప్పుడు ఇవి నల్ల జీడి పళ్ళు ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను, రండి. నేనైతే ఇప్పుడు చూడండి నల్ల జీడి పిక్కలకైతే వచ్చాను. ఇప్పుడైతే నల్ల జీడి చెట్టు పైకి అయితే ఎక్కిపోయాను. చూడండి, ఇక్కడ చూపిస్తాను నల్ల జీడి. చాలా పైకి అయితే చెట్టు పైన ఎక్కిపోయాను. మా వాళ్ళు అయితే కింద ఉన్నారు. మా ఊరి పిల్లలతో అయితే నల్ల జీడి పిక్కలు ఏరడానికి అయితే వచ్చాను. వాళ్ళు పళ్ళు అయితే ఏరేసుకొని దాని పళ్ళు కాల్చుకొని తినడానికి అయితే వచ్చాము. లేకపోతే ఎక్కువగా దొరికితే ఒకవేళ చూస్తాము. ఒకవేళ ఎక్కువ దొరికితే అవి మార్కెట్ తీసుకెళ్ళుకొని పల్లె జీడి పళ్ళు అయితే అమ్మేస్తూ ఉంటాము. ఎంత దొరకద్దో ఈరోజు చూడాలి. జీడి పళ్ళు ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. చూడండి, అది మా ఊరి పిల్లలు కింద కొద్దిగా బేలు చేస్తున్నారు. నేను ఏరేసుకొని కింద పడేస్తే వాళ్ళు ఏరుకోవడానికైతే అనుకూలంగా ఉండడానికైతే కొద్దిగా సదును చేస్తుండ్రు. అసలు జీడిపళ్ళు ఏ విధంగా, నల్ల జీడిపళ్ళు ఏ విధంగా ఉంటాయో చూడండి. ఇది ఇవి పసుపు కలర్లో ఉండేది కదా, అదైతే పండిపోయింది. ఇది గ్రీన్ కలర్లో ఉండేదైతే ఇంకా పండలేదు. ఇక్కడ అలా ఉన్నాయి. అలాగే అలా అక్కడ ఉన్నాయి కదా అవి. అలాగే ఇది ఇక్కడ పసుపు కలర్లో ఉండేవైతే పండిపోయాయి, మిగతావన్నీ అయితే పండలేదు. ఈ నల్ల జీడి పళ్ళు ఈ విధంగా పసుపు కలర్లో ఉండేటప్పుడు కాకుండా మొత్తం డ్రై అయిపోద్ది కదా, అంటే మొత్తం ఎండిపోయేటప్పుడు అయితే అవి తినడానికైతే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఈ కాలంలో అయితే ఇలా నల్ల జీడిని మొత్తం డ్రై అయ్యేంత వరకు, గట్టిగా ఎండిపోయే వరకు అయితే చెట్టు మీద ఉండట్లేదు. ఎందుకంటే పక్షులు ఎక్కువగా తినేస్తున్నాయి, ఎక్కడా దొరకట్లేదు. సర్వసాధారణంగా ఎక్కడో తప్పిపోయిన చెట్లు అయితేనే దొరుకుతుంది ఈ పళ్ళు. చూడండి, ఎక్కడ పడితే అక్కడ నల్ల జీడి పిక్కులు మచ్చలే. ఎందుకంటే ఈ మధ్యన మొత్తం పక్షులు వచ్చి తినేస్తున్నాయి. అందుకే దాన్ని చిగుర్లు ఉంటాయి కదా, జిగుర్లు, ఆ జిగుర్లు కింద పడితేటప్పుడైతే చెట్టు మొత్తం అయితే నల్లగా అయిపోయాయి. నల్ల జీడి పళ్ళు చాలా చిన్నప్పుడు అయితే చాలా ఎక్కువగా దొరికేవి. అవి అప్పుడైతే బాగా ఏరుకుని అయితే మార్కెట్ తీసుకెళ్ళుకొని అమ్ముకునే వాళ్ళము. కానీ ఇప్పుడైతే అస్సలు దొరకట్లేదు, తినడానికి కూడా దొరకట్లేదు, ఆ విధంగా ఉన్నాయి. ఎందుకంటే ఇలా పండవుతున్నాయో లేవో పక్షులు మొత్తం వచ్చి తినేస్తాయి. కానీ కొద్దిగా నల్ల జీడి పిక్కులు పళ్ళు ఏ విధంగా ఉంటాయో చూపించడానికైతే మేమైతే ఏరడానికైతే వచ్చాము. ఈరోజు ఎంత దొరుకుద్దో దాన్ని బట్టి అయితే మార్కెట్కి తీసుకెళ్ళుకొని ఈ నల్ల జీడి పళ్ళు సేల్ చేయాలా లేకపోతే ఇంటికి తీసుకెళ్ళి మేమే తినేయాలా చూపిస్తాను. ముందైతే ఎంత దొరకద్దో ఏరుతాను. చూడండి, ఇలా అయితే నేను చేతికి అందేసినవి అయితే చేతితో ఏరుతాను. చేతి మీద అందుకుపోయింది అయితే దోనకర్ర తెచ్చారు కదా, దోనకర్ర తెచ్చిన దాంతో లాక్కొని అయితే ఏరుతాను. నేను ఇలా ఏరుకొని కింద ఉన్నారా చూసారా, మా ఊరి పిల్లలు ఒక తువాల్ని అటు ఇటు రెండు పక్కల పట్టుకొని రెడీగా ఉన్నారు. నేను ఇప్పుడు ఆ తువాల్లో అయితే జల్లాలి, ఒకవేళ బయట పడితే ఏరేస్తారనమాట. వా చూడండి, నల్ల జీడి పళ్ళు అయితే పండిపోయినాయి. నేనైతే ఏకానికైతే చాలా పైకి అయితే వచ్చాను, చాలా పైకి ఎక్కిపోయాను. వా ఇవి ఈ నల్ల జీడి చెట్టు చివురు నెలిపోతే అటట్టగా అయితే ఇరిగిపోతాయి. ఇవి ఎక్కువగా గట్టిగా ఉండదు ఈ చెట్టు, కొద్దిగా ఇలా లాగితే ఇరిగి ఇరిగిపోతుంటుంది. అందుకే చివురు వెళ్ళడానికైతే నాకు భయం వేస్తుంది. అందుకే చూడండి, మా ఊరి పిల్లలతో అయితే కింద ఉన్నారు కదా, ఒక గెజ్జి తెచ్చుకున్నాము. ఆ గెజ్జితో సాయంతో అయితే అతనైతే దోనకర్ర ఒకటైతే తయారు చేస్తుండు, నరుకుతుండు. అది అది దోనకర్ర. ఆ దోనకర్రతో అయితే చివురులో ఉండేవైతే లాక్కుంటూ జీడిపళ్ళు అయితే తీసుకుంటాను. చూడండి, అది అది దోనకర్ర నాకు ఇస్తుండు, నేను పైన ఉన్నాను. ఇల్లు చూడండి, సగం అయితే డ్రైవ్ అయిపోయింది, కానీ పక్షులు అయితే తినేనాయి కనుక ఇవైతే ఉండదు. ఈ రాత్రికి మళ్ళా తినేస్తారు, లేదంటే రెండు రోజులు అది డ్రై అయిపోద్ది. డ్రై అయిపోతే ఎలా ఉంటుందో చూపిస్తాను మరి. కానీ ఇవి ఏరేమో అలా గుంచేస్తాము, మిగిలింది పక్షులు కూడా తినేస్తాయి. ఈ కొమ్మ మొత్తం అయితే ఇరిసినాను చూడండి, ఇక్కడ ఒక కొమ్మ, అక్కడ రెండు కొమ్మలు, అలాగైతే ఖాళీ చేసుకొని అయితే మొత్తం ఇచ్చినాను. కింద చూడండి పసుపు కలర్లో ఉన్నాయి కదా, అవి మొత్తం అయితే పండిపోయింది, అవి అయితే ఏరాలి. వావ్, నేను ఎంత హైట్లో ఉన్నాను చూడండి, కింద మామూలు ఉన్నారు, కనబడుతున్నారా? నేనైతే నా చేతికి అందేసినవి అయితే ఏరేనాను. ఇప్పుడైతే దిగిపోతాను. కింద దిగిపోనివి గుంట్లో ఏరుకున్నారో లేదో చూస్తాను. ఏరిగిపోతే మొత్తం ఏరేసుకొని ఎంత దొరికిందో నల్ల జీడి పిక్కలు అయితే చూపిస్తాను.
ఇవో చూడండి, ఇవే నల్ల జీడి పిక్కలు. ఇవి పళ్ళు పిక్కలు చూడండి, నల్లగా ఉంది కనుక నల్ల జీడి ప పిక్కలు అంటారు. పళ్ళు వచ్చుకొని అయితే ఎల్లో కలర్లో ఉంది ఇది. ఇవి మొత్తం డ్రై అయిపోతే బూడిద కలర్లో అవుతుంది. అది చాలా సూపర్గా ఉంటుంది తినడానికి. చూడండి, ఇటు పక్క ఇటు పక్క పడేసినాను, అది చూసారా చెట్టు. ఇటు పక్క పడేసినవి అయితే ఇది, అవతల పక్క అయితే అవతల పక్క ఇంకో పక్క అయితే ఉంచారు. అవి ఇవి మొత్తం కలిపేసుకుని ఎంత దొరికిందో అవి మొత్తం అయితే చూపిస్తాను. చూడండి, ఇక్కడైతే ఏరింది అయితే లోపల చెట్టు లోపల అడవుల నుంచి అయితే బయట దారికి అయితే తెచ్చాము. మేమైతే రెండు బుట్టలు అయితే దొరికాయి, అందుకే ఇవైతే మార్కెట్కి అయితే తీసుకెళ్ళిపోతాము. ఇవి నల్ల జీడి పిక్కలు.
అలాగే.
మేము తెచ్చుకున్న నల్ల జీడి పిక్కలు రెండు బుట్టలు దొరికింది, అందుకే ఇవైతే మార్కెట్కి అయితే తీసుకెళ్ళుకొని సేల్ చేసేస్తాం.